ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. నాడు నేల విడిచి నింగికెగిరిన ప్రతిపక్ష నేతను అన్న మాటలేలా నేడు స్థాయిని మించి ప్రతిపక్ష స్థానం ఇవ్వమని అభ్యర్థన ఏమిటి అని రాష్ట్ర రాజకీయ విశ్లేషకులు సైతం విస్మయం కలిగించే విధంగా వితండ వాదన ఎలా అని బహిరంగంగానే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
సుపరిపాలనలో ఎక్కడా కూడా తగ్గలేదు. మొట్టమొదటిసారిగా గ్రామ స్థాయిలో గ్రామ స్వరాజ్యానికి అర్థం చెప్పాం. లంచాలు వివక్ష లేని పాలన ఇవ్వగలుగుతారా అని అంటే ఎప్పటికీ క్వశ్చన్ మార్క్గా ఉన్న పరిస్థితుల్లో లేదు, కాదు, లంచాలు వివక్ష లేని పాలన సాధ్యమే అని చెప్పి మొట్టమొదటిసారిగా చూపించింది ఈ 5 సంవత్సరాల పాలనలోనే. ప్రతి పథకము డోర్ డెలివరీ చేసాం. ఇంటి వద్దకే పాలన అన్నదానికి అర్థం తీసుకొచ్చాం. మహిళా సాధికారతకు ఈ మాదిరిగా చేయగలుగుతాము అని చెప్పి అర్థం చూపించాం. ఇవన్నీ సంస్కరణలు. ఏ అక్క చెల్లెమ్మ బయటికి వెళ్ళినా కూడా ధైర్యంగా పోయే పరిస్థితి. ఫోన్లో దిశ యాప్ ఇలా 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 5 సార్లు ఊపితే చాలు, 10 నిమిషాల్లో పోలీస్ వచ్చి అక్క ఏమైంది అనే పరిస్థితి. గ్రామంలోనే మహిళా పోలీస్ ఎప్పుడు చూడలేదు ఇవన్నీ. మరి ఇలాంటి గొప్ప మార్పులు సంస్కరణలు ఇన్ని జరిగాక ఎప్పుడు చూడని పాలన ఈ మాదిరిగా ఇచ్చిన తర్వాత మరి ఎందుకు ఈ మాదిరిగా రిజల్ట్స్ వచ్చాయి? కనీసం ఇవేవి చేయకపోయినన్నా చేయకపోయినంటే సరేలే ఇవన్నీ చేయలేదు కాబట్టి ప్రతిపక్షంలో కూర్చుంటున్నాము అనే దానికి అర్థం ఉండేది, ఇంత బాధ కూడా ఉండేది కాదు. కానీ ఇన్ని చేసిన తర్వాత, ఎప్పుడు చూడని మార్పులు తీసుకొచ్చిన తర్వాత ఇటువంటి రిజల్ట్ చూసినప్పుడు నిజంగా బాధ అనిపిస్తుంది. ఇంత జరిగిన తర్వాత కూడా ఏకంగా 40% ఓటు షేర్తో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం. కానీ ఒకటే చెప్తా ఉన్నా, ఓడిపోయిన పర్వాలా, అధికారం కోసం అబద్ధాలు చెప్పడం, అధికారం కోసం మోసం చేయడం ధర్మం కాదనే, న్యాయం కాదనే జగన్ ఎప్పుడు నమ్ముతాడు. 2014లో కూడా ఇదే నమ్మాను. సాధ్యం కానిది సాధ్యం కాదు అని నేను చెప్పాను. చంద్రబాబు నాయుడు ఏమో వ్యవసాయ రుణాలు మాఫీ దగ్గర నుంచి అన్నీ కూడా చేస్తానని చెప్పి, ఆ తర్వాత మళ్ళీ 2019 వచ్చేసరికి చేయక ప్రజలు రెట్టించిన ఉత్సాహంతో మళ్ళీ మనల్ని తీసుకొచ్చారు.
దండలేసి ఊరిగం తీసుకొస్తాం.
టైం కానీ వాళ్ళకి
అదే వాళ్ళు ఎమ్మెల్యేలుగా మాతో కూడా వస్తారు, కూర్చుంటారు, చర్చిస్తారు.
గతంలో ప్రతిపక్షాన్ని చిన్న చూపు చూశారు.
వాళ్ళు క్వశ్చన్ వేస్తే నేను అవకాశం ఇస్తాను. అందుకే బ్యాండ్ పెట్టి తీసుకొస్తామంటే
గతంలో వాళ్ళకి ప్రాధాన్యత, ప్రతిపక్షం చిన్న చూపు చూశారు. గతంలో ప్రాధాన్యత ఇవ్వాలి అసలు గత సభలో ఉన్న ఆ అధికార పక్షం ఆనాడు.
ఎవరు వాళ్ళు ఇవ్వలేదు. అలాగని చెప్పి మేము అలాగే మేము చెయ్యం. నేను నిన్న చెప్పాను, నేను మొన్న ప్రెస్లో కూడా చెప్పాను, మా సభ్యులకి ఎంత ప్రాధాన్యత ఇస్తామో అదే ప్రాధాన్యత వాళ్ళకి కూడా ఇస్తాం. నేను ఎవరో అన్నారు ప్రతిపక్షం అని. ప్రతిపక్షం హోదా ఎక్కడ ఉంది వాళ్ళకి? ప్రతిపక్షం పిలకూడదు, మీరు కూడా పిలకూడదు. ప్రతిపక్ష హోదాకి నెంబరింగ్ ఉంటుంది, ఆ నెంబరింగ్ అతను రాలే.
అవును,
ఇప్పుడు ప్రతిపక్షాలు అంటాడు. అయినా సరే నాకు అభ్యంతరం లేదు, మా నాయకులకి అభ్యంతరం లేదు. మా ఎమ్మెల్యేలకి ఎలా అవకాశం ఇస్తాం అదే అవకాశం ఇస్తాం. వాళ్ళు ఏ క్వశ్చన్ వేసినా మాట్లాడే అవకాశం కూడా ఇస్తాం.
thank you.
ఇది మునుపెన్నడూ దేశ రాష్ట్ర రాజకీయాల్లో జరగని విపరీత ధోరణి. గత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్వం తానే అన్న ధోరణితో వ్యవహరించిన తీరుపై తీర ప్రాంత తెలుగు రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా రాష్ట్ర ప్రజలకు తెలియాలి, దేవుడికి తెలియాలి అన్న మీనావేశాల మీమాంస మాయలో ఉన్నాడా అని మానసిక వైద్య అనుభవ పెద్దలు సంభ్రమాశ్చర్యాలు చెందుతున్నారు. ఈ నేపథ్యంలో జగనన్న అసెంబ్లీ సమావేశాల్లో ప్రజా సమస్యల గురించి ఏ మేరకు తన ప్రజాగళం వినిపిస్తారో లేక పలాయానం సాగించే నేపథ్యంలో ప్రామాణికంగా ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు మరో పాదయాత్ర తలపెడతారో, అందుకు ప్రభుత్వ ప్రజాస్పందన ఏ విధంగా ఉంటుందో వేచి చూడాలి అని ద్వైపాక్షిక రాజకీయ విశ్లేషకులు సైతం గణాంకాలు వేస్తున్నారు.